భారతదేశంలోనే మంగళగిరిని అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని, మంగళగిరిని నెంబర్ వన్ గా తీర్చిదిద్దేందుకు ప్రజలందరి సహకారం కావాలని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా ఎర్రపాలెం డాన్ బాస్కో స్కూల్ ఆవరణలో సోమవారం మధ్యాహ్నం తాడేపల్లి మండల పరిధిలోని పెనుమాక ఉండవల్లి ఇప్పటం ప్రజలకు పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ నివసిస్తున్న ప్రాంతంలోనే పట్టాలు ఇవ్వాలనేది దశాబ్దాలుగా మీ అందరి కల. గతంలో ఒక్కొక్కరికి జిరాక్స్ పేపర్లకే పదివేలకు పైగా ఖర్చయ్యాయి, చెప్పులు అరిగాయి. ఇవన్నీ చూసి మీకు పట్టాలు ఇప్పిస్తానని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాను. ఇక్కడ మూడు రకాల భూములున్నాయి. తొలి విడతలో మూడు వేల మంది పట్టాలు ఇస్తున్నాం. రెండవ విడతలో ఎండోమెంట్ రైల్వే భూముల్లో నివసించే వారికి పట్టాలు ఇస్తాం. అటవీ ఇరిగేషన్ భూములు టైం పడుతుంది. మూడవ విడతలో అందజేస్తాం. ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే గౌరవంగా మీకు ఇంటి పట్టాలు అందజేస్తున్నామని నారా లోకేష్ ప్రకటించారు. ఊళ్లలో పేద ఇళ్లలో పెళ్లిళ్లకు జరిగితే బట్టలు పెట్టామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ మందులు అందజేశాం. అమెరికా డాక్టర్లతో టెలిమెడిసిన్ అందజేశాం. ఇలా ఇరవై ఆరు సంక్షేమ కార్యక్రమాలు చేశాను. రచ్చబండలో మీ అందరికీ చెప్పా, నేను ఓడిపోయిన సంఖ్యలో పది రెట్ల మెజార్టీ యాభై మూడు వేలతో గెలిపించండి, మీకోసం పోరాడతాను, మీరిచ్చే మెజార్టీ కొండంత బలం ఇస్తుందని చెప్పా. మంగళగిరి అభివృద్ధి కోసం బాబు పవన్ అన్నతో పోరాడతానని హామీ ఇచ్చా. భారీ మెజార్టీతో గెలిపించబట్టే ఈ రోజు నేను తీసుకెళ్లే ప్రతిపాదనలకు ఎటువంటి చర్చ లేకుండా ఆమోదం తెలుపుతున్నారు. రెండవ కేబినెట్ మీటింగ్ లోనే వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి అప్రూవల్ వచ్చింది. ఈ నెల పదమూడవ తేదీన ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నాం. నేను ఓడిపోయినప్పుడు అందరూ ఎగతాళి చేశారు. ఇటీవల ఎన్నికల్లో మీరు కొట్టిన దెబ్బకు అక్కడ నుంచి సౌండ్ లేదు. ఎన్నికలప్పుడు అందరూ సర్వేలు చేస్తారు. టీడీపీలో సర్వేలో కూడా కుప్పం కంటే మంగళగిరి వెనుకబడింది. ఎన్నికలయ్యాక బాబును కలిసా, మీకన్నా ఒక్క ఓటు అయినా ఎక్కువ వస్తుందని చెప్పా. చెప్పినట్లే అత్యధికంగా తొంభై ఒక వేల మెజార్టీతో గెలిచా. ఇంటి పట్టాలతో పాటు భూగర్భ డ్రైనేజ్ నీరు, భూగర్భ గ్యాస్, కరెంటు కార్యక్రమాలు కూడా చేపట్టాం. టెండర్లు నడుస్తున్నాయి. జూన్ నుంచి పనులు ప్రారంభమవుతాయి. నియోజకవర్గ వ్యాప్తంగా పార్కులు, చెరువులు అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. ఎనిమిదవ తేదీన మొదటి పార్క్ మంగళగిరిలో ప్రారంభిస్తున్నాం. మంగళగిరి నియోజకవర్గంలో నలభై ఐదు పార్కులు, ముప్పై ఐదు కమ్యూనిటీ హాళ్లు నిర్మించబోతున్నాం. ఆరు చెరువులు అభివృద్ధి చేయబోతున్నాం. లక్ష్మీ నరసింహస్వామి గుడిని కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. మహాప్రస్థానం పేరుతో శ్మశానాలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. పద్ధతి ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆచితూచి అడుగులు వేస్తున్నాం. మంగళగిరిలో ప్రత్యేక హామీలు ఇచ్చాను. ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ వెళ్తున్నా. మంగళగిరి పుణ్యమాని రాష్ట్రమంతటా అభివృద్ధి చెందుతోంది.
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మీ దగ్గరకు వచ్చా. అక్కడ పార్టీ జెండా లేవు, బ్యాక్ డ్రాప్ లేవు. సరదా కూర్చుని నేను చెప్పాల్సిన పది నిమిషాలు చెప్పి మీ సమస్యలు తెలుసుకుని ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చా. దాంట్లో భాగంగా మీరందరూ నన్ను కోరారు, రెండున్నర దశాబ్దాల నుంచి ఇది ఒక కల మాకు, ఇంటి పట్టాలు మాకు కావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు. అది ఇప్పుడు కూడా నా బాగా గుర్తు. ఆనాడు మీకు చెప్పా, మూడు విడతలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కొంతమంది సులభంగా చేసాక ఉంటుంది, అది ప్రభుత్వ నిర్ణయం మేరకు నడుస్తుంది, అది మొదటి విడతలో జరుగుతుందని చెప్పా. రెండోది ఎండోమెంట్ భూములు, ఇంకో పక్కన రైల్వే భూములది ఇంకొంచెం సమయం పడుతుందని చెప్పా. అతి కష్టమైన పని ఈ కాలువ పైన ఉన్న ఇల్లు కానివ్వండి, అటవీ భూమిలో ఉన్న ఇల్లు, అది అందరితో మాట్లాడాలి, రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, బట్ నేను చేసి తీరుతానని ఆనాడు హామీ ఇచ్చా. కరెక్ట్ గా పది నెలలైంది ప్రజా ప్రభుత్వం ఏర్పడి. పది నెలల్లో మొత్తం ఎన్యూమరేషన్ చేశాం, ఇంటికి కొలతలు తీశారు. అధికారులే కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు వచ్చారు, కొలతలు తీశారు, వివరాలు కనుక్కున్నారు. ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత నేనే స్వయంగా రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో అనేక సార్లు మాట్లాడి ఏకంగా అది కేబినెట్ కి తీసుకెళ్లి కేబినెట్ లో ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ కార్యక్రమం మనం ముందలు తీసుకెళ్లే పరిస్థితి. మీరందరూ ఒక్కసారి గుండె పైన చేపెట్టి ఆలోచించారు. గత రెండున్నర దశాబ్దాలుగా మీకున్న కల ఇది. అనేక మంది నాయకులు మీరు కలిశారు. జిరాక్స్ ప్రింటింగ్లకే విపరీతంగా ఖర్చు అయిపోయింది, కాగితాలు ఇచ్చేదానికి ఖర్చు అయింది. అలాంటిది వేదికమైన నాయకులందరం మేము కష్టపడి, మీ దగ్గర ఒక బాటిల్ నీళ్ళు కూడా మేము తాగలేదు, మీకోసం కష్టపడి అవినీతి లేకుండా ఈ రోజు మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తున్నాం. పెద్దలు ఇప్పుడే చెప్పారు, దాదాపు మొదటి విడతలో మార్కెట్ విలువ వెయ్యి కోట్లు విలువైన ఆస్తిని ఈ రోజు మీకు శాశ్వతంగా హక్కు కూటమి ప్రభుత్వం అందజేస్తుంది.
పాతిక సంవత్సరాల కల, పాతిక సంవత్సరాల కల సార్.
నారా లోకేష్ గారు మాకు ఎంతో సహాయం చేశాడు. ఆయనకి ధన్యవాదాలు.
పది కాలాల పాటు ఆయన చల్లగా ఉండాలి. ఇట్లాగే మాకు మంచి పనులు చేయాలి, పేదవాళ్ళందరూ చూడాలని కోరుకుంటున్నాం సార్.
లోకేష్ గారు పది నెలల్లోనే మాకు పట్టాలు ఇచ్చారు. ధన్యవాదాలు సార్.
నుంచి కల ఇది ఇవాళ నెరవేరింది మాకు సార్.
ऐसा कुर्ता बुला को कपड़े रखो, बिल्कुल अच्छे से खाना गिना कला को हम लोग को देते हम लोग खा भी लेकिन दिया आज।
పట్టా ఇచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. భోజనాలు పెట్టి బట్టలు పెట్టారు. ఇంత ఇదిగా మాకు ఇలా అందిస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. లోకేష్ గారికి నిజంగా నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా పిల్లలకు భవిష్యత్తు, నా పిల్లల పిల్లల తరాల భవిష్యత్తు ఇది.
పట్టా ఇచ్చావయ్యా నాకు, ఎవరు ఇచ్చారయ్యా, ఎన్నాళ్ళ నుంచి ఇచ్చారయ్యా, ఎవరు లేదయ్యా. నువ్వు ఇవాళ పట్టా ఇచ్చావయ్యా, నీ వయసు చిన్నదైనా మంచి పనులు చేస్తున్నావయ్యా.